హాయ్ హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? స్మాల్ రిక్వెస్ట్, మా వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి మన వీడియోకి. అట్లనే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు ప్లీజ్ చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఆల్ అనే సింబల్ని మీరు యాక్టివేట్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇక లేట్ చేయకోకుండా ఈరోజు నేను ఎక్కడికి వెళ్ళబోతున్నానో చెప్తాను అనమాట. మా చెల్లెలు అయితే వచ్చింది నిన్న, అప్పుడే అప్పుడే ట్వంటీ డేస్ అయింది బెంగళూరు వచ్చేసి. కానీ మా ఇంకొక సిస్టర్ ఉంది, అక్కడ ఉండింది వేరే ఏరియాలో. ఈరోజు అయితే వచ్చేసింది ఇక్కడికి. వచ్చేసి మార్నింగ్ కాల్ కూడా చేసింది, అకే ఇంటికి రా, నేను వచ్చాను అని. ఇక బాబు షూ అయితే తీసుకొని ఇప్పుడైతే వే వేయడం లేదు, షూ తీసుకొని అక్కడికే వెళ్తున్నా. అంటే ఎవ్వరు చూడలేదన్నమాట బాబుకి సర్జరీ చేయించిండేది, అందుకని చెప్పేసి నేనైతే రెడీ అయ్యానండి. వెళ్ళాలి, ఇంకా వెళ్ళేసి వస్తాను. బాబు నిద్రపోయాడు పాపం, నిద్రపోయిండే వాడిని ఎత్తుకున్న పాపము. ఏం చేయాలి ఇంకా, వాడు కాల్ చేశారు లేట్ అయిపోతుంది, ఒక ట్వెల్వ్కి రమ్మన్నారు, ఇప్పుడు ట్వెల్వ్ ట్వంటీ అయిపోయింది. మార్నింగ్ పదికే రమ్మన్నారు. ఇక నేను బాబుని రెడీ చేసి నేను భోజనం వంట చేసి ఇంట్లో పనులు చేసుకునేసరికి లేట్ అయింది. ఇప్పుడైతే షూ లేచేసాడు, ఇక నేను చెప్పలు వేసుకునే దగ్గరికి లేచేసిండు. వెళ్ళాలండి, ఇక వెళ్తున్న పాప వాళ్ళ దగ్గరికి. మా వారికి సెకండ్ షిఫ్ట్ కాబట్టి ఇక నిద్రపోతారనమాట కొద్దిసేపు. నేను బాయ్ చెప్తున్నాను అనమాట. ఏదో కింద వెళ్తుంటే వీడియో తీశారనమాట నా కోసం. మా వారి చాలా కృతజ్ఞతలు చెప్పాలి వీడియో తీసినందుకు. ఈ క్లిప్పులు రెండు తీశారు, నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడైతే వెళ్తున్నా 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 నేను కూడా. వీడియో స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ అని స్మాల్ రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. వెళ్ళేసిన ఇక్కడికైతే వచ్చేసాను. మార్నింగ్ ఇంకా మాట్లాడేదే సరిపోయింది మా వాళ్ళతో అందరితో. మా పిన్ని కూతురు మా పిన్ని కూతురు మా పెద్ద మా చిన్న ఇద్దరు చిన్నమ్మలే. లావణ్య వాళ్ళ అమ్మ, మా అమ్మ వాళ్ళ మా అమ్మనే ఫస్ట్ ఫైవ్ మెంబర్స్ అక్క చెల్లెళ్ళు. తను వచ్చింది. పా బాబు పాప అయితే తనకు హై బీపీ అయ్యి పాప అయితే చనిపోయింది. ఇంజక్షన్ ఇచ్చేసి ఏమో అట్ట చేసిండ్రంట. ఫస్ట్లో చెప్పింది వేరేది. మనం ఏదన్నా కానీ తెలుసుకోవాలండి, నీ రి రియల్గా తెలుసుకోవాలి ఏదన్నా కానీ. చెప్తాను దాని గురించి కూడా. ఇక్కడ ఈ హౌస్ చూడండి ఎంత మంచిగా ఉందో. నేను బెంగళూరు వచ్చినప్పుడు ఇంకా ఈ హౌస్ని నాలుగైదు సార్లు తీసేసి కట్టారండి. చెట్టు ఎక్కడ పడినా చెట్లు, ఫుల్ చెట్లు పిచ్చి ఆ అమ్మాయి వాళ్ళకి అక్క మేడంకి. ఎక్కడ చూసినా చెట్లు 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 చెట్లు, ఇంటి నిండా చెట్లు పెట్టింది. మొన్న ఎవరో ఒక ఆన ఇది కొత్త బిల్డింగ్ కడుతున్నారు. ఆ పక్కన ఇంకా కింద పడ్డాడంట. ఎట్లా సందులో ఇరుక్కుపోలేదు, మంచి పని అయింది. తాగేసి ఇట్లా గోడ మీద కాలు పెట్టి ఊగుతుంటే కింద పడ్డాడు. ఈ చెట్టును చూస్తే నిజంగా హ్యాపీనెస్ అనిపిస్తుంది. ఆమె మూడు నాలుగు సార్లు ఇల్లు తీసేసి మళ్ళీ కట్టించింది. ఎందుకు అలా చేసింది అంటే చెట్లు పెట్టడానికి ప్లేస్ లేక ఎక్కడెక్కడ పెట్టాలో చూసారా ఎంత మంచిగా ఒక చిన్న హౌస్ని ఎంత బాగా రెడీ చేయించినారో. చిలుకలన్నీ పెట్టడానికండి, అందులో బర్డ్స్ పెట్టడానికి, ఇక్కడ కూర్చోడానికి అట్లా చేయించారు. ఫర్నిచర్స్ అట్లా వేయించారు కానీ కనిపించలే, లోపల ఉన్నాయి. బయట ఎంత మంచిగా కూర్చోవచ్చు, చాలా పీస్ఫుల్ మైండ్ ఉంటుంది ఇట్లా చెట్లు ఉంటే. చూసారా కింద మొత్తం ఇంటి మీద మొత్తం ఉన్నాయి ఉన్నాయి వాళ్ళ ఇంట్లో. ఇక్కడే టెంకాయ చెట్లు ఇంటి దగ్గర ఉండే వాళ్ళు వేయించుకున్నారు కొంత కొంతమంది. ఇట్లా ఉంటుందండి. ఇది మా బిల్డింగ్ అనమాట. ఏదో బట్టలు మళ్ళీ ఈవినింగ్ ఇంటికి వెళ్తున్న వర్షం పడుతుంది చూడండి, చినుకుల మీద చినుకులు. అంటే ఈ పక్క బిల్డింగ్ ఆ పక్క బిల్డింగ్ ఇద్దరు ఒకటే ఓనరు. మేమేమంటే ఆ ఆ పక్క కాళ్ళు పెట్టి దుంకుతాం అనమాట. ఈ పక్కనంటే ఆ పక్కకి జంప్ చేస్తారు. ఇద్దరిది ఒకటే బిల్డింగ్, ఇది ఒక ఓనర్ అయితే ఒక్కడే. ఆ పక్కది చూసారా ఒక్కటే కలర్ వేశారు. వర్షం పడుతుందండి. వర్షానికి ఎక్కడ చూసారు నా మీద అన్నీ ఎట్లా పడుతున్నాయి చినుకులు. పైన ఇంకా దిగొస్తున్నాను. పిల్లలు ఇద్దరిని పిల్ల పెంచుకుని వేసుకొని ముగ్గురిని వెళ్తున్నా, ఫాస్ట్ ఫాస్ట్గా వస్తున్నా ఇంటికి. అంటే ఇంటికి రాగానే ఫుల్ వర్షం పడ్డది. ఇంకా ఫైవ్కి వచ్చేసిన నేను ఇంటికి. సరేలే ఇక అని చెప్పేసి ఇంటికైతే వచ్చేసానండి. నెక్స్ట్ డే మార్నింగ్ ఈరోజు అయితే ఫుల్ వర్షం పడుతున్నట్టే ఉంది అని చెప్పేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మళ్ళీ వచ్చాను మా అక్క వాళ్ళ ఇంటికి. ఎందుకు వచ్చానంటే ఇక తనకి బోర్ కొడుతుంది, కా కాల్ చేసి రమ్మంది, పిల్లల్ని పిలుచుకొని రాక అంటే మళ్ళీ వచ్చాను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మా లావణ్య వాళ్ళ ఇంట్లో ఫిష్ ట్యాంక్ ఉందండి. ఎంత మంచి ఫిష్ చూడండి ఎట్లా ఎగురుతున్నాయో. చాలా చాలా హ్యాపీ అనిపించింది నాకు నిజంగా. ఎంత బాగున్నాయో ఫిషెస్, త్రీ ఉన్నాయి అంతే. చూడండి ఎలా పోతున్నాయి. అట్లా ఫుడ్ కూడా వేస్తుంటుంది మా లావణ్య రోజును, ఫుడ్ వేస్తుంటుంది. ఇక మంచిగా తిరుగుతుంటాయి అన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది నేను కూడా, నాకు కూడా. మా లావణ్య అయితే బయటికి వెళ్ళడానికి రెడీ అయింది. ఇంకా మేమైతే అట్లా కూర్చున్నాం. మార్నింగ్ ఇంకా మాట్లాడాము, అది ఇది అది ఇది అని మాట్లాడుతూనే కూర్చున్నాము. ఇక మాట్లాడిందంతా అయిపోయేసరికి ఇక ఇంటికైతే నేను కూడా బయలుదేరాను. ఇంకొక హాఫ్ మినిట్లో బయలుదేరుతాను అన్నట్లు ఇంకా హాఫ్ అన్ అవర్లో వీడియో అయితే కొంచెం అట్లా తీసుకున్నా అంతే. ఇక మా లావణ్య బయటికి వెళ్తారు, మేము ఇక ఇంక ఇంట్లో ఏం చేయాలి అన్నట్లు. చేపలు చూసారా ఎంత పీస్ఫుల్ మైండ్ ఉంటుంది. ఇది ఫిష్ ట్యాంక్ అనమాట మా లావణ్య వాళ్ళది.
కలర్ కలర్ రాళ్ళు కూడా తీసుకొచ్చి వేసింది. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఎన్ని రాళ్ళు ఉన్నాయో చూసారా అందులో, నిజంగా చాలా బాగుంది. బావ అయితే ఇట్లే చూస్తుండు. మా లావణ్య అడుగుతుంది, ఎందుకు రా అట్లా చూస్తున్నావు, ఎందుకు రా అట్లా చూస్తున్నావు అంటుంది. అయినా కూడా గుర్రుమని చూస్తుండు. ఇంకా నేనైతే నెక్స్ట్ డే మార్నింగ్ ఆయిల్ అమ్ముకునే దానిలాగా ఆయిల్ పెట్టుకొని వచ్చాను. మా లావణ్ణి తల దూతుందనమాట, చాలా బాగా దూతుంది. ఎంత నీట్గా జడ వేస్తుందంటే నాకు చాలా నచ్చుతుంది మా లావణ్ణి జడ వేయడము. అంటే చాలా టైట్గా వేస్తుందనమాట. అందుకని ఆయిల్ పెట్టుకొని మళ్ళీ వచ్చా. ఇదో కుక్క వచ్చింది మా లావణ్ణి వాళ్ళది. నాకు కుక్కలు అంటే చాలా ఇష్టం, అందుకని చెప్పేసి చూపిస్తున్నా. ఇలా రాగానే జడ వేసేసింది. ఏదో పాబునైతే ఎత్తుకుంది మా లావణ్ణి. ఇక రెడీ అయింది, తను కూడా బయటికి వెళ్ళాలి. తనతో కూడా కొంచెం అట్లా వీడియో అయితే షూట్ చేసుకున్నా. నాకు లావణ్య అంటే చాలా ఇష్టం అన్నమాట, అందుకని చెప్పేసి తనతో కూడా. బాబు ఏడుస్తున్నాడు, నేను ఉండు ఉండు అంటే ఎక్కడ చూడరా ఎక్కడ చూడరా అంటుంది. ఏమంటే పెళ్ళిలో చాలా వీడియోస్ తీసుకోలే కానీ మిస్ అయిపోయాం బాబు ఉండడం వల్ల. ఈసారి ఇంకా ఎవరు ఇంకొక పెళ్ళి ఉంది సిస్టర్ లాస్ట్ చెల్లెది, ఇక ఆ పెళ్ళిలో దామ్ ధూమ్గా చేయాలి అంతే. ఇంకా చూడండి ఎలా చిటుకలు వేస్తుందో మా లావణ్ణి. ఏయ్ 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 అంటుంది. అది ఇక అట్లా పలకరిస్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కుక్కలకి అంతే అండి, విశ్వాసం ఉంటుంది కదా, ఇక అట్లా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మా లావణ్య అయితే వెళ్తుంది. మేమైతే అటుపక్క నిన్న ఒక ఈ హౌస్ చూసాం కదా చెట్లు ఉండేది, ఇటు సైడ్ ఇంకా పైన ఎక్కి ఆ పక్కకు జంప్ చేయాలన్నమాట బిల్డింగ్ మీదకి. అందుకని చెప్పేసి వచ్చాము. ఇక ఇంటికైతే వెళ్ళాలి కదా. ఇదే అండి బిల్డింగ్ అది. మా పిన్ని వాళ్ళు ఉంటారు ఈ పక్క, ఆ పక్క కొత్త బిల్డింగ్లో మా లావణ్య వాళ్ళు ఉంటారు. రెండు బిల్డింగ్స్ ఒకటే ఓనర్ అనమాట. ఏమంటే పక్క పక్కనే కట్టిండు ఇల్లులు. ఫస్ట్లో మా లావణ్య వాళ్ళు కూడా ఇక్కడే ఉండిండ్రు. ఇప్పుడు ఏమంటే అటు సైడ్ కిందకి వెళ్ళారు అంతే. అగో ఈ పక్క ఫస్ట్ ఇంట్లో ఉన్నారనమాట. అదో మా లావణ్య వాళ్ళ చెట్లన్నీ ఇక్కడే పెట్టేసింది, తీయలేదు. అంటే ఫస్ట్ ఇక్కడే ఉన్నారు కదా. ఇది టెర్రస్ మీద అప్పుడు బట్టలు ఉతకడానికి ఉండలే కానీ ఇప్పుడు వేయించారు బట్టలు అయితే. ఇక చూడు అన్ని ఇక ఈ ఫస్ట్ ఇంట్లో ఉండిన్నారు మా లావణ్య వాళ్ళు. కానీ ఇప్పుడు ఆ ఇల్లు కట్టగానే కొత్త బిల్డింగ్లోకి షిఫ్ట్ అయ్యారు. బాగుంది రూము అన్నీ ఉన్నాయని బట్టలన్నీ ఆరేస్తున్నారు. నేనైతే అటు ఇటు తిరుగుతున్నాను అనమాట బాబుని ఎత్తుకొని, అటొక్కసారి ఇటొక్కసారి అటొక్కసారి ఇటొక్కసారి అని. ఇదే బిల్డింగ్ షేపులు షేపులు ఉందండి, ఎన్ని షేపులు ఉన్నాయో తెలియదు కానీ అక్కడ కనిపిస్తుంది. నేను వెళ్ళే కంపెనీ అదేనండి. నేను వెళ్ళే కంపెనీ మీకు చూపిద్దాం అనుకున్నా కానీ బాబున్నాడు, జూమ్ చేయలేకపోయినా. ఇదంతా మా పిన్ని అదే మా పిన్ని వాళ్ళ ఇల్లు అనమాట. కిందకి దిగిపోవడానికి ఇది కింద వచ్చేసి అమ్మవారి టెంపుల్, ఈరుగాల స్వామి టెంపుల్ ఉంది ఇక్కడ. ఇదే బిల్డింగ్ కింద ఒక రూమ్ మొత్తం దేవుడికే ఇచ్చేసిండ్రు. ఇది ఇది ఈ పక్క బిల్డింగ్, అది ఆ పక్క బిల్డింగ్. మళ్ళీ అవన్నీ వాళ్ళు ఇప్పుడు బట్టలు ఆరేసే బిల్డింగ్లో ఉన్నారు కింద. మా పిన్ని వాళ్ళు ఇటు ఇటు సైడ్ ఉన్నారు. అందరూ ఇక్కడే ఈ బిల్డింగ్లోనే ఉంటారు మా రిలేటివ్స్ చాలామంది.
ఇంకా మా లావణ్య చెట్లు అన్నీ పెట్టింది, తులసి చెట్టు, కస్తూరి చెట్టు అన్నీ పెట్టింది. కానీ ఇప్పుడు చాలా ఇంట్రెస్ట్ తగ్గించింది. పైన ఉన్నప్పుడు చెట్లన్నీ బాగా వేస్తుండే. అందులో ఒక రోజా పువ్వు కూడా పూసింది, అది చూసారా? గురిగాకు పుండాకు అంటారు కదా, అది చాలా బాగుంటుంది పప్పులోకి వేయడానికి. ఒకే ఒక ఫ్లవర్ అయితే వస్తుంది. ఇట్లా అన్నీ పెట్టుకోయింది. నాకు మొక్కలు పిచ్చి ఎక్కువ, మళ్ళా లావణ్య వాళ్ళకు కూడా మొక్కలు పిచ్చి ఎక్కువ. మేఘాలు చూసారా ఎలా అవుతున్నాయో, మేఘాలు ఉన్నాయి. నిన్నలాగా వానకు చిక్కుకోకుండా త్వరగా వెళ్ళాలన్నమాట ఈరోజు ఇంటికి నేను. ఇట్లుంటుందండి. ఇంకా బెంగళూరులో ఏముంటుందండి, ఇక ఇంట్లో ఉంటే తినేసి కూర్చోవడం, ఇలా లేకపోతే ఇట్లా మా పిన్ని వాళ్ళ ఇంటికో అట్లా వెళ్ళడం ఉంటుంది. కానీ పనికి వెళ్తుంటే అసలు రావడానికి ఒక్కరోజు కూడా కుదరదు. మా మా చెల్లె అయితే బట్టలన్నీ ఆరబెట్టేస్తుంది, అంటే వాషింగ్ మిషన్కి వేసింది మా లావణ్య. బయటికి వెళ్తుంది కదా కొంచెం వర్క్ ఉందని. ఇక ఇక్కడైతే జరుగుతుంది, ఇల్లు అయితే కడుతున్నారు, కొత్త బిల్డింగు. ఈ బిల్డింగ్ ఇప్పుడు కడుతున్న బిల్డింగ్లో మా అమ్మ మా నాన్న వాళ్ళు ఉండేవారు ఫస్ట్. ఇప్పుడు అది మొత్తం తీసేసి కొత్త బిల్డింగ్ కడుతున్నారు. ఇది ఈ రేకులన్నీ తీసేసి పెద్ద పెద్ద బిల్డింగ్ కడితే అప్పుడు గాలి కూడా రాదనమాట, అట్లా ఉంటుంది. ఇంటికి ఇంకా వెళ్దాం రా అంటుంది. ఎందుకంటే నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నా. మా మా పిన్ని కూతురు, అదే మా చెల్లె, ఇది బట్టలు తీసుకోవడానికి షాప్కి వెళ్దాం అన్నది. ఇక్కడే ఒక షాప్ స్టోర్ ఉంది, వెళ్ళేసి వద్దామని చెప్పేసి ఇంకా సరేలే అక్కయ్య అన్నది. అందుకని చెప్పేసి నేను వెయిట్ చేస్తున్నా, లేకుంటే నేను వెళ్ళిపోతుంటే. లావణ్య కూడా బయటికి వెళ్ళే పని ఉంది అంది కాబట్టి షాప్కి అయితే వెళ్ళాలి అని మాట్లాడుకున్నాం. ఇదేనా అంటే వాళ్ళ భర్త, మా చెల్లె వాళ్ళ భర్త మనీ వేశారు, ఫెస్టివల్ డ్రెస్సెస్ శారీ తీసుకోరా బెంగళూరు వెళ్ళావు కదా అని. చూడండి కొంచెం ఎండ అట్లుంటుంది. ఇప్పుడైతే షాప్కి అయితే వచ్చేసాం. నాకైతే అటు సైడ్ శారీ అయితే బాగా నచ్చింది. నైట్ పర్పుల్ కలర్ మీద థిక్ పర్పుల్ కలర్ అయితే వచ్చేసింది. శారీస్ అయితే చాలా బాగా నచ్చాయి. ఇక్కడ శారీస్ డ్రెస్సెస్ అన్నీ ఉన్నాయి. ఒక ఒక చున్నీ ఉంది, ఆ రెడ్ చున్నీ పాపకి ఫోర్ ఫిఫ్టీ చెప్తుండు. అది నెట్ చున్నీ, అది నార్మల్ చున్నీ కూడా కాదు, జస్ట్ ఎంబ్రాయిడరీ వచ్చింది నెట్ చున్నీ. నార్మల్ చూపించంటే చూపించలే. ఇవన్నీ dress materials, saris, tops, leggings, jeggings అన్నీ ఆల్ అదే బాయ్స్ కొన్ని దొరుకుతాయి అంతే, కానీ ఇక అన్నీ ఆల్ దొరుకుతాయండి ఇక్కడ. ఇదైతే ప్రమోషన్ కాదు, నాకు ప్రమోషన్ కూడా ఎవరు చెప్పరు, జస్ట్ ఊరికే అట్లా చెప్తున్నా. నేను కూడా ఉన్నా అక్కడ, అద్దంలో ఒక మిర్రర్ ఉంటే నేను కూడా వీడియో చిచ్చుకుంటున్నా. మళ్ళీ ఎవరు తీస్తారో అని అనుకోకండి, నేనే మై హూనా అన్నట్ల. ఏదో టాప్స్ ఉన్నాయి. ఆ లాస్ట్ ఫస్ట్ వన్ శారీ బాగా నచ్చింది నాకు. ఏం చేయాలండి ఇక తప్పదన్నట్ల అంతే. ఇక అడిగిన ఇవురా అని చూపిస్తా కిందకి తీసి మీకు కూడా అది. ఇదంతా ఇది ఈ శారీనే చాలా బాగా నచ్చింది. ఏం చేయాలండి ఇక అట్లా వదిలేసి వచ్చేసా. ఇక నేను ఇంకా వెళ్ళలే ఆ రోజు, ఇంకా చూడాలి. ఈ శారీ అయితే నిజంగా చాలా బాగుంది, my favourite sari. చాలా చాలా కలర్ఫుల్గా ఉంది, కలర్ బాగా నచ్చింది. తనైతే వద్దులేకయా అన్నది, మళ్ళీ అన్నీ ఎందుకు ఇవే కొనుక్కుంటావు అన్నది. అయినా కూడా బాగుంది రే అన్న, సరే నీ ఇష్టం అక్కయ్య అన్నది.
అడిగిన వాడిని కానీ వాడు చాలా రేట్ చెప్పిండు, అందుకని చెప్పేసి రిటర్న్ బ్యాక్ వచ్చేసినాం. ఈరోజు ఈవినింగ్ వెళ్దాం అనుకుంటున్నాం, మళ్ళీ ఏమవుతుందో తెలీదు. ఇక డ్రెస్సెస్ అయితే చూస్తున్నాం, టాప్స్ అయితే. తను టాప్ తీసుకుంటున్నాను కదా, అందుకని టాప్స్ అయితే చూస్తున్నా. ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు. శారీ కలరే సేమ్ అదే ఉంది. ఇక శారీ పొంద ఓపెన్ చేస్తున్నా. ఇక వైట్ డ్రెస్ అనమాట, ఓపెన్ డ్రెస్ అనమాట. ఇవన్నీ ఓపెన్ టాప్స్. అంబ్రెలా వద్దని చెప్పేసాము, అందుకని చెప్పేసి. ఇక ఇంకా చూపిస్తున్నాడు అతను, టాప్స్ అన్ని చూపిస్తున్నాడు చూడండి. అక్కడ మొత్తం అన్ని పింక్ కలర్ అన్ని చా ఇది కూడా చాలా బాగుంది, కానీ కలర్ త్వరగా షేడ్ అయిపోతుంది అని తను ఇక స్కిప్ చేసేసింది. తను జస్ట్ చూడడానికి వచ్చింది అంతే, తీసుకుంటుంది. వాళ్ళ భర్త ఫోన్పే చేసిండు కదా, మళ్ళీ అవన్నీ కూడా రావాలి, తను తను కూడా సెలెక్ట్ చేయాలి. మేము ఏవేవి ఉన్నాయి చూసేసి వెళ్తే మళ్ళీ తను వస్తుంది. కాల్ చేయలేదు, తనకు డ్యూటీ ఉందేమో, రేపు ఏమన్నా వస్తారేమో తెలీదు. అప్పుడు నేను కూడా రావచ్చు మ్యాక్సిమం అనుకుంటున్నా. ఇవేనండి టాప్స్ అన్నీ. నేను ఇక అవి తీ, ఇవి తీ అంటున్నా, అన్నీ తీసి తీసి చూపిస్తున్నాడు. ఇది వచ్చేసి ఇది ఇట్లాంటి డ్రెస్ నా దగ్గర ఒకటి ఉంది, తీసుకుంటే వద్దాక ఇలాంటివి ఆల్రెడీ తీసుకొని అసలు యూజ్ చేయను నేను అన్నది. ఓకే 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 అన్న. ఈ వైట్ చాలా బాగుందండి. Okay, thank you. Video next like please.